Hello friends, good evening అందరికీ. మిత్రుడు కామెంట్ రూపంలో అడగడం జరిగింది, ఫండమెంటల్ అనాలిసిస్ ఎలా చేయాలి, లాంగ్ టర్మ్లో కొన్ని స్టాక్స్ని ఎలా పిక్ చేసుకోవాలి అని చెప్పేసి. డెఫినెట్గా ఫండమెంటల్ అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. అయితే దీంట్లో ఏమేమి పారామీటర్స్ మనం కన్సిడర్ చేసుకోవాలి అనేది చూద్దాం. దాని తర్వాత ఒక ఎగ్జాంపుల్ కూడా చూద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి చాలా ఫ్రీ రిసోర్సెస్ అనేది ఉన్నాయి. బేసిక్గా ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఫ్రెండ్స్, ఓ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ హెల్త్ అనేది మనం అనలైజ్ చేస్తున్నాం అనమాట. అంటే ఆ కంపెనీకి అప్పులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ వస్తాయి ఫైనాన్షియల్ అనాలిసిస్ అంటే. ఇక సెకండ్ వచ్చేసరికి మనకి ఆ బిజినెస్ మోడల్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. సి ఫ్రెండ్స్, వారెన్ బఫెట్ గారు ఏమంటారంటే, మీరు ఏదైనా ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే ఆ కంపెనీ యొక్క బిజినెస్ మీకు అర్థమైతే కానీ దాంట్లో ఇన్వెస్ట్ చేయండి, లేకపోతే చేయొద్దు అంటారు. సో వెరీ బేసిక్గా కంపెనీ బిజినెస్ మోడల్ అనేది కూడా మనకు తెలియాలి. దాని తర్వాత ఏంటంటే గ్రోత్ పొటెన్షియల్ ఎలా ఉంది, ఇక్కడ దాకా బాగానే ఉంది, ఇక్కడ నుంచి ఎలా గ్రో అవుతుంది, వీళ్ళకున్న కాంపిటీటర్స్ ఎవరు, సో అండ్ సో అనేది కూడా మనం అనలైజ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క ఫండమెంటల్ అనాలిసిస్ అనేది చేయటం వల్ల మనకేంటి అడ్వాంటేజ్ అంటే ఫ్రెండ్స్, the first point ఏంటంటే ఒక మంచి క్వాలిటీ స్టాక్స్ని ఒక డీసెంట్ ప్రైస్ దగ్గర మనం బై చేస్తాం. రెండోది వచ్చేసరికి రిస్క్ ఎలా ఉంది అనేది కూడా డీప్గా అండర్స్టాండ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఒక స్టాక్ను బై చేస్తున్నాం అంటే ఒక బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తున్నట్టు, డెఫినెట్గా ఆ బిజినెస్లో రిస్క్ కూడా ఉంటుంది కాబట్టి దాన్ని మనం డీప్గా అండర్స్టాండ్ చేసుకోవడం అనేది ఈ ఫండమెంటల్ అనాలిసిస్ చేయడం ద్వారా సాధ్యపడుతుంది. బేసిక్గా మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఫ్రెండ్స్, ఈ యొక్క బిజినెస్ మోడల్ అనే దాన్ని అర్థం చేసుకోవాలి. ఆ కంపెనీ ఏం చేస్తుంది, ఎటువంటి బిజినెస్ చేస్తుంది, మనకు అది ఈజీగా అర్థమవుతుందా, ఎందుకంటే కొన్ని బిజినెస్ ఏంటంటే కాంప్లెక్స్గా ఉంటాయి. దాని తర్వాత దీనికి ఎవరెవరు కాంపిటీటర్స్ ఉన్నారు, దీనికి కాంపిటేటివ్ అడ్వాంటేజెస్ ఏదన్నా ఉన్నా, ఇది మొత్తం కూడా ఏంటంటే బిజినెస్ని మనం అనలైజ్ చేయటం అనేది జరుగుతుంది. ఇక అనుకున్నాం కదా మనం ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ని అనలైజ్ చేయాలని చెప్పేసి. ముఖ్యంగా ఏంటంటే ఆ కంపెనీ యొక్క రెవెన్యూ ఎలా ఉంది, అంటే కన్సిస్టెన్సీగా గ్రో అవుతుందా లేదా, దాని తర్వాత నెట్ ప్రాఫిట్స్ ఎలా జనరేట్ చేస్తుంది, ఇక వచ్చేసరికి ప్రాఫిట్ మార్జిన్స్ ఎలా ఉన్నాయి, గ్రాస్ మార్జిన్స్, ఓకే, ఇవి కూడా మనం ఏంటంటే ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్లో అనలైజ్ అనేది చేయాల్సి ఉంటుంది. బ్యాలెన్స్ షీట్ని మనం ఎప్పుడైనా సరే అనలైజ్ చేసేటప్పుడు ఫ్రెండ్స్, ముఖ్యంగా ఏంటంటే డెట్ టు ఈక్విటీ రేషియో అనేది అబ్జర్వ్ చేయాలి. అంటే కంపెనీ ఫైనాన్స్ తీసుకునేటప్పుడు ఫ్రెండ్స్ కొంత ఏంటంటే ఇన్స్టిట్యూషన్స్ కానీ బ్యాంక్స్ దగ్గర నుంచి కానీ అమౌంట్ తీసుకుంటుంది. నెక్స్ట్ ఈ యొక్క ఈక్విటీస్ అనేది ఇచ్చి అక్కడ నుంచి అంటే షేర్స్ ఇచ్చి అక్కడ నుంచి అమౌంట్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా ఏంటంటే మనం ఈ యొక్క డెట్ టు ఈక్విటీ రేషియో అనేది చూడాలి. బ్యాలెన్స్ షీట్లోనే నెక్స్ట్ ఏంటంటే కంపెనీకి అసెట్స్ ఉంటాయి, లైబిలిటీస్ ఉంటాయి. అంటే అసెట్స్ అంటేనేమో కంపెనీకి ఉన్న ఆస్తులు అనుకోవచ్చు, లైబిలిటీస్ అంటే వీళ్ళు పే చేయాల్సినవి అనమాట, లైక్ శాలరీస్ కానీ ఇవన్నీ కూడా. డెఫినెట్గా దీన్ని మనం అనలైజ్ చేయాల్సింది. ఇది మొత్తం కూడా బ్యాలెన్స్ షీట్ కిందకి రావడం జరుగుతుంది.
ఇక ఈ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్లోనే ఫ్రెండ్స్ మనకేంటంటే క్యాష్ ఫ్లో అనే స్టేట్మెంట్స్ కూడా చూస్తాం. అంటే ఆపరేటింగ్ క్యాష్ ఫ్లో పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా అని చెప్పేసి. కొన్ని ఏంటంటే ఎక్కువగా క్యాష్ అనేది ఖర్చు చేస్తూ ఉంటాయి సర్వైవల్ కోసం. అటువంటి కంపెనీస్ని మనం బేసికల్గా అవాయిడ్ చేయడం అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ ఫ్రెండ్స్ ఏదైనా స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయనుకోండి, అవి ఎక్కువగా క్యాపిటల్ అనేది కన్జంప్షన్ చేస్తూ ఉంటాయి, అంటే బర్న్ చేస్తూ ఉంటాయి అన్నమాట సింపుల్గా. బట్ వెల్ ఎస్టాబ్లిష్ అయిన కంపెనీస్ ఒకసారి ఇక అక్కడ నుంచి కూడా క్యాష్ ఫ్లో అనేది జనరేట్ చేస్తూ ఉంటాయి. సో లాంగ్ టర్మ్లో మనకి స్టాక్స్ పిక్ చేసుకునేటప్పుడు ఇది క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తుంది. ఇక ఫ్రెండ్స్ మనం కొన్ని కంపెనీలని ఎవాల్యుయేట్ చేసేటప్పుడు కొన్ని రేషియోస్ అనేది మనం కంపల్సరీగా ట్రాక్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో కానీ, దాని తర్వాత price to book ratio. So ఇవేంటంటే సేమ్ ఇండస్ట్రీలో ఉన్న కంపెనీలు ఏవైతే పీర్స్ అంటాం కదా, వాటితో కంపేర్ చేస్తాం అనమాట. అంటే అప్పుడు మనకేమర్థమవుతుందంటే రిలేటివ్గా చీప్గా ఉన్నాయా, రిలేటివ్గా ఎక్స్పెన్సివ్గా ఉందా అంటే మనం అనుకుంటున్న కంపెనీ. సో ఆ విధంగా కంపేర్ చేయడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. దాని తర్వాత ఏంటంటే డెట్ టు ఈక్విటీ రేషియో అనేది కూడా తక్కువగా ఉంటే బెటర్. ఎందుకంటే ఫ్రెండ్స్ కంపెనీ హెవీగా అప్పులు తెచ్చి బిజినెస్ చేస్తుంది అనుకోండి, ఏదైనా డిఫికల్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు స్ట్రగుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. దాని తర్వాత రిటర్న్ ఆన్ ఈక్విటీ అంటే ఈక్విటీ క్యాపిటల్ మీద ఎంత రిటర్న్ జనరేట్ చేయగలుగుతున్నారు. సో అట్లీస్ట్ 15% యాన్యువల్గా వాళ్ళు జనరేట్ చేయగలుగుతున్నారంటే వెరీ గుడ్ బిజినెస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అఫ్కోర్స్ ఈ నంబర్స్ ఏంటంటే ఇండస్ట్రీ నుంచి ఇండస్ట్రీకి కొద్దిగా వేరీ అవుతూ ఉంటాయి. దాని తర్వాత కరెంట్ రేషియో అనేది కూడా అట్లీస్ట్ ఒకటి కంటే ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ fixed assets and liquid assets ఉంటాయి కదా, కరెంట్ అసెట్స్, ఇవి కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎనీహౌ ఇక్కడ ఈ రేషియోస్ ఏదైతే ఉన్నాయో ఇవి మనం విధిగా చెక్ చేయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ ఏదైనా స్టాక్ని సెలెక్ట్ చేసేటప్పుడు మనం ఇండస్ట్రీ అండ్ కాంపిటేటర్స్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఏ ఇండస్ట్రీ నుంచి మనం స్టాక్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాం అండ్ అది ఆ యొక్క ఇండస్ట్రీలో లీడరా, దాని తర్వాత వాళ్ళకి ఎవరెవరు కాంపిటేటర్స్ ఉన్నారు తదితర అంశాలు అనేది మనం పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. మేనేజ్మెంట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు అంటే వాళ్ళు ఎంత క్వాలిటీగా కంపెనీని లీడ్ చేస్తున్నారు, ఎందుకంటే ఎథిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఫ్రాడ్ అవి ఇవి చేయకుండా. అండ్ ఒక్కొక్కసారి టఫ్ సిచ్యువేషన్ ఉంటుంది కంపెనీకి, ఒక్కొక్కసారి ఏంటంటే ఈజీ ఫేజ్ ఉంటుంది అనమాట. సో ఈ రెండు సిచ్యువేషన్లు వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అండ్ వాళ్ళు ఎంత క్యాపబుల్ అనేది కూడా మనం అండర్స్టాండ్ చేసుకోవాలి. ఇక గ్రోత్ పొటెన్షియల్ని మనం అనలైజ్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ హిస్టరీని ఒకసారి చూస్తాం. దాని తర్వాత ఇక ముందు ఎలా ఉండొచ్చు అంటే సిఏజిఆర్ కానీ కంపెనీ గైడెన్స్ ఇస్తూ ఉంటుంది, మాకు ఇన్ని ఆర్డర్లు వచ్చినాయి, మేము ఈ విధంగా బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేస్తున్నాం, లేకపోతే మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ సో అండ్ సో అని కూడా వాళ్ళు మాట్లాడటం అనేది జరుగుతుంది. ప్రాబ్లీ దీని గురించి నేను డీప్గా నెక్స్ట్ వీడియో అనేది ఒకటి చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క అనాలిసిస్ చేసుకున్న తర్వాత డెఫినెట్గా మన ఇన్వెస్ట్మెంట్ అనేది ఏంటంటే నెక్స్ట్ 5-10 ఇయర్స్లో సన్ రైజ్ సెక్టార్స్లోనే ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ రెన్యూబుల్ ఎనర్జీ కానీ, ఈవీ స్పేస్ ఉంది అట్లా అనమాట. సో ఇవేంటంటే నెక్స్ట్ 5-10 ఇయర్స్లో గ్రో అయ్యే పాసిబిలిటీ స్కోప్ ఉంది కాబట్టి అటువంటి సెక్టార్స్ నుంచి స్టాక్స్ని మనం ఫిల్టర్ చేసుకొని క్వాలిటీ ఉన్న స్టాక్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవాలి.
ఇక మొత్తం అయిపోయిన తర్వాత మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు నెక్స్ట్ ఏంటంటే రిస్క్ని కూడా అండర్స్టాండ్ చేసుకోవాలి. కొన్ని కంపెనీలకి రెగ్యులేటరీ ఇష్యూస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో అటువంటివి ఏమన్నా ఛాలెంజెస్ ఉన్నాయా, అండ్ కొన్ని ఏంటంటే అన్ఎథికల్గా బిజినెస్ చేస్తూ ఉంటాయి, వాటి మీద రెడ్ ఫ్లాగ్స్ ఉంటాయి. ఓకే, సో లా సూట్స్ అంటాం కదా, అవి ఉండొచ్చు. కొన్ని కంపెనీలకి విపరీతమైన డెట్ ఉంటుంది, అటువంటి వాటిని కూడా బెటర్ ఏంటంటే మనం అవాయిడ్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ మోరోవర్ ఏంటంటే ముఖ్యంగా మనం ట్రాక్ చేయాల్సింది ప్రమోటర్స్, ఎఫ్ఐఎస్, డిఐఎస్ వీళ్ళ యొక్క సెంటిమెంట్ ఏమైనా చేంజ్ అవుతుందా. ఒక్కోసారి ప్రమోటర్ ఎగ్జిట్ అయిపోతాడు, అది మనం తెలుసుకోలేదనుకోండి, మనం స్ట్రక్ అయిపోతాం అనమాట. సో వీటిని మనం బేసికల్గా ట్రాక్ చేయాలి. అయితే ఈ అనాలిసిస్ మొత్తం కూడా మనం చేసుకోవడానికి ఈ రోజుల్లో ఫ్రీ వెబ్సైట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ వెబ్సైట్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎగ్జాంపుల్ కోసం ఫ్రెండ్స్ నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏం చేస్తుంది అంటే ఇక్కడ రకరకాల ట్యాబ్లు ఉన్నాయి కదా, personal okay services, NRI services, SME services, wholesale అని ఉంది, దాని మీద క్లిక్ చేయండి. దాని తర్వాత agriculture, okay, so different different loans, ఇదంతా కూడా financial instruments plus banking system అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. దాని తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ screener.in అనే వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం క్లిక్ చేసామనుకోండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా రావడం అనేది జరుగుతుంది. బేసికల్గా ఇక్కడ చూడండి పైన HDFC bank chart, analysis, peers. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత పైన చూడండి ఫ్రెండ్స్, మనకి చార్ట్ ఉంది, analysis, peers and quarterly results ఎలా ఉన్నాయి, ప్రాఫిట్ లాస్ స్టేట్మెంట్ చూడొచ్చు, balance sheet, cash flows, ratios అనుకున్నాం కదా, అవి ఇన్వెస్టర్స్ ఎలా ఉన్నారు, దేంట్లో ఎక్కువ అవుతున్నారా తగ్గుతున్నారా, అండ్ ఎవరెవరు ఉన్నారు, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డాక్యుమెంట్స్ అనేది కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. బేసికల్గా ఇక్కడ కూడా కంపెనీ గురించి చదువుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. ఓకే, దాని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ ఫండమెంటల్స్ అనమాట. ఇక్కడ బేసికల్గా ఏంటంటే మార్కెట్ క్యాపిటల్ ఎంత ఉంది అండ్ ప్రైస్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. దాని తర్వాత చార్ట్ ఎలా ఉంది, అప్ ట్రెండ్లో ఉందా డౌన్ ట్రెండ్లో ఉందా. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాక్స్ చార్ట్ అనేది చూడాలనుకుంటున్నాం అంటే ఇది స్టార్ట్ అయిన దగ్గర నుంచి చార్ట్ ఎలా ఉంది, అప్ ట్రెండ్లో ఉందా డౌన్ ట్రెండ్లో ఉందా. దాని తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే కొన్ని ప్రోస్ అండ్ కాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్గా ఏదైనా అప్డేట్స్ జరిగినా కానీ ఇక్కడ ఈ యొక్క ప్రోస్ కాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనకి చూడండి ఎనాలిసిస్, దాని తర్వాత పీర్స్ అని ఉంది కదా, అంటే హెచ్డిఎఫ్సి బ్యాంకే కాకుండా మిగతా వాళ్ళు కూడా బిజినెస్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎవరెవరు కాంపిటీటర్స్ ఉన్నారు, industry price to earning ratio ఎలా ఉంది, అండ్ ఈ యొక్క కంపెనీ యొక్క ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో ఎలా ఉందనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకి పెగ్ రేషియో ఎలా ఉంది, ఇవి వెరీ ఇంపార్టెంట్ రేషియోస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత క్వార్టర్లీ రిజల్ట్స్ ఎలా ఉంది, రెవెన్యూ గ్రో అవుతుందా తగ్గుతుందా, దాని తర్వాత నెట్ ప్రాఫిట్ ఎలా ఉంది, ఓకే కంపెనీ ప్రాఫిట్స్ ఎర్న్ చేస్తుందా లేదా, అండ్ ఎర్నింగ్ పర్ షేర్ అనేది ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా, and profit loss statement friends ఇది ఇక్కడ మనం ప్రాఫిట్ లాస్ అనేది చూడొచ్చు. దాని తర్వాత బ్యాలెన్స్ షీటు, కంపెనీకి లైబిలిటీస్ అసెట్స్ ఉంటాయి అనుకున్నాం కదా, ఈ అసెట్స్ లైబిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, దీన్ని ఏంటంటే మనం క్లిక్ చేయొచ్చు అనమాట. అంటే షార్ట్ టర్మ్ బారోయింగ్స్ ఉంటాయి, లాంగ్ టర్మ్ బారోయింగ్స్ ఉంటాయి. దాని తర్వాత క్యాష్ ఫ్లో ఎలా ఉంది, దీనికి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా, అండ్ రేషియోస్ అనుకున్నాం కదా, రేషియోస్. దాని తర్వాత వెరీ ఇంపార్టెంట్ వచ్చేసరికి షేర్ హోల్డింగ్ ప్యాటర్ను. దీంట్లో ప్రమోటర్స్ 0 ఉన్నారు. సో భయపడొద్దు. యాక్చువల్గా ఏంటంటే కొన్ని కంపెనీలకు ప్రమోటర్స్ ఉండరు, బట్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్సే ప్రమోటర్స్ అనమాట. అంటే వాళ్ళు అందరు కలిసి కంపెనీని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. అయితే దీంట్లో మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐ స్టేక్ ఇక్కడ ఓకే ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, డిక్రీజ్ అవుతూ ఉంటుంది. దాని తర్వాత గవర్నమెంట్ ఏమన్నా పార్టిసిపేట్ చేస్తుందా ఆ స్టేక్లో, పబ్లిక్ ఎలా ఉన్నారు అనేది. దాని తర్వాత ఫైనల్గా ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ డాక్యుమెంట్స్ అని చూడండి. ఇది రీసెంట్గా ఏదైనా కార్పొరేట్ చేంజెస్ వస్తూ ఉంటే కూడా ఇక్కడ అప్డేట్ అనేది అవుతూ ఉంటాయి. దాని తర్వాత యాన్యువల్ రిపోర్ట్స్, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ కానీ అవి అప్డేట్ అవుతాయి. దాని తర్వాత ఫ్రెండ్స్ క్రెడిట్ రేటింగ్స్ అనేది ఇస్తూ ఉంటాయి అనమాట. కంపెనీ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి కానీ వాళ్ళకున్న ప్రజెంట్ ప్రాజెక్ట్స్ని బట్టి కానీ ఈ యొక్క రేటింగ్స్ అనేది ఇస్తూ ఉంటాయి. దాన్ని కూడా మనం గమనిస్తూ ఉండాలి. దాని తర్వాత కాన్ కాల్స్ అంటే కాన్ఫరెన్స్ కాల్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనకు కంపెనీ ఉందనుకోండి ఫ్రెండ్స్, మన కంపెనీకి ఆర్డర్స్ ఇలా వచ్చినాయి, లేకపోతే ఇంత స్ట్రగుల్ అవుతుంది, లేకపోతే ఇంత గ్రో అయ్యే అవకాశం ఉంది, వాళ్ళు ఒక గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో వన్స్ ఏంటంటే ఈ మొత్తం కూడా మనం అండర్స్టాండ్ చేసుకున్నప్పుడు ఒక కంపెనీలో మనం కాన్ఫిడెంట్గా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయగలం. అయితే ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోస్లో ఏంటంటే డీటెయిల్డ్గా నేను ఒక్కొక్క దాని గురించి ఫండమెంటల్గా ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోస్ అయితే చేస్తాను. ఇక్కడ దాకా వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చిందంటే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. మీ బంధుమిత్రులకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.